రే గగన్, ఎవరు పిలిస్తే నువ్వు బర్త్డే పార్టీకి వచ్చావురా అంటూ శరత్ చంద్ర గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక గగన్ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటే, నాకు తెలుసు కృష్ణప్రసాద్ నువ్వే పిలిచుంటావని అని చెప్పి శరత్ చంద్ర మండిపడుతూ ఉంటే, కాదు అంటూ గగన్ భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి వైపు చూసి నవ్వుతూ ఉంటే, నాకు తెలుసురా నువ్వు భూమి కోసమే వచ్చుంటావని నిన్ను అంటూ శరత్ చంద్ర గగన్ కాలర్ పట్టుకుని గెంటైపోతూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి శరత్ చంద్ర అని అరుస్తూ మినిస్టర్ లోపలికి వస్తూ ఉంటారు. ఇక మినిస్టర్ తన సెక్యూరిటీతో లోపలికి రాగానే అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉంటారు. రండి మినిస్టర్ గారు, మీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు మినిస్టర్, గగన్ కూడా నాతో పాటే వచ్చాడు, నేను రమ్మంటేనే పార్టీకి వచ్చాడు. అతను పార్టీ కోసమని 50 లక్షల రూపాయల ఫండ్ ఇచ్చాడు, పార్టీలో మెంబర్ అయ్యాడు. దారిలో వెళ్తూ వెళ్తూ మాట్లాడుకోవచ్చని నేనే నాతో పాటు తీసుకువచ్చాను. నాకు ఎలా అయితే మీరు మర్యాదలు చేస్తారో అతనికి కూడా అలాగే మర్యాదలు చేయండి. చిన్న వయసులోనే అతనిది ఎంత పెద్ద మనసో కదా అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర గగన్ వైపు చూస్తూ ఇక కావాలని నవ్వుతున్నట్టుగా నటిస్తూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతూ ఉంటాడు. దాంతో గగన్ శరత్చంద్రకి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా నమస్కారం పెడతాడు. ఇతనిది ఎంత గొప్ప సంస్కారమో కదా శరత్చంద్ర అని చెప్పి మినిస్టర్ అంటూ ఉంటే, అవునని చెప్పి ఇక శరత్చంద్ర అంటూ ఉంటాడు. పదండి మినిస్టర్ గారు, లోపలికి వెళ్దామని చెప్పి ఇక అలా శరత్చంద్ర అతన్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ తర్వాత అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి, రే గగన్ మెక్కుదూరా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. మర్యాదమ్మాయి మర్యాద అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. గగన్ గారు మా విందు ఆరోగిద్దరు కానీ పదండి అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు గగన్ ఇంత మర్యాదగా పిలిచిన తర్వాత రాకుండా ఉంటానా, వస్తాను పదండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి గగన్ వైపు చూస్తూ తల బాదుకుంటూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి వైపు చూస్తూ తనకి కన్ను కొట్టి అలా చిరునవ్వు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అసలు ఇంతకీ అన్నయ్య బర్త్డే పార్టీకి ఎందుకు వచ్చి ఉంటాడు? పెద్దమ్మకి ఏమైనా తెలిసేమో ఫోన్ చేద్దాం అనుకొని చెర్రీ శారద ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే ఫోన్ ఎంగేజ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి ఈ టైంలో ఎంగేజ్ రావడం ఏంటి అని చెప్పి పూర్ణి ఫోన్కి చెర్రీ ఫోన్ చేస్తాడు. ఇక భూమి తనకు ఫోన్ చేసిందేమో అనుకుని పూర్ణి, హలో భూమి ఎలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటుంది. సోదరి గారు ఫోన్లో భూమి మాత్రమే మాట్లాడదు, ఈ పౌరాణికం కూడా ఫోన్ చేస్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే పౌరాణికం ఎందుకురా ఫోన్ చేస్తావని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది, నేను పెద్దమ్మతో మాట్లాడడం కోసమని పెద్దమ్మ ఫోన్కి చేశాను, ఆ ఫోన్ కలవకపోవడంతో నీ చరవానికి చేశాను అని చెప్పి అలా చెర్రీ అంటూ ఉంటే, రే ఇంకోసారి నువ్వా గ్రాంధిక భాష ఆపకపోతే నిన్ను మనిషిని పెట్టి చంపించేస్తాను పిచ్చి పుల్లయ్య అంటూ అలా పూర్ణి చెర్రీని తిడుతూ ఉంటుంది. ఇదిగో అమ్మ ఫోన్, పిచ్చి పుల్లయ్య మాట్లాడుతున్నాడు అని చెప్పి పూర్ణి అనగానే అప్పుడు శారద రే చెర్రీ అంటూ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, ఏంటి పెద్దమ్మ నువ్వు కూడా నన్ను పుల్లయ్యని చేసావా అని చెప్పి అంటూ ఉంటే, అంత చనువుగా అది నిన్ను కాకుండా ఇంకెవరిని తిడుతుందిరా, అందుకే నువ్వని గెస్ చేశాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవును పెద్దమ్మ, అన్నయ్య నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చాడు, ఎందుకు వచ్చాడో నీకేమైనా తెలుసా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. దాంతో శారద, ఏంటి వాడు అక్కడికి వచ్చాడా, ఏదైనా గొడవ జరిగిందా అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పటి వరకైతే లేదు పెద్దమ్మ, అసలు ఇంతకీ అన్నయ్య ఇక్కడికి ఎందుకు వచ్చాడని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, ఏమోరా నాకు కూడా ఇప్పుడు నువ్వు చెప్పే వరకు వాడు అక్కడికి వచ్చిన విషయం తెలియదని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, సరే పెద్దమ్మ నేనే ఏదో ఒక విధంగా అన్నయ్యని కనుక్కుంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ తర్వాత చెర్రీ గగన్ కోసం వెతుకుతూ ఉంటాడు. మరోపక్క గగన్ ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ అక్కడికి రావడంతో నాకు జ్యూస్ కావాలి అని చెప్పి అపూర్వని అడుగుతూ ఉంటాడు. అపూర్వ లక్ష్మి అంటూ పని మనిషిని పిలిచి జ్యూస్ ఇప్పించాలని అనుకుంటుంది. కానీ గగన్ మాత్రం నాకు పని మనుషులు జ్యూస్ ఇవ్వడం కాదు, నువ్వే జ్యూస్ తీసుకొని రావాలి, అది ఎప్పటిదో చేసిన జ్యూస్ అయ్యుండకూడదు, నీ చేతులతో నువ్వే స్వయంగా జ్యూస్ చేసి తీసుకుని రావాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, ఏంటి నా చేతులతో నేనే స్వయంగా జ్యూస్ చేసి నీకు తీసుకురావాలా అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇందాక అతిథి గురించి మర్యాదల గురించి చాలా గొప్పగా నీతులు చెప్పావు కదా, మరి ఇప్పుడేమైంది, వెళ్ళి తీసుకురా అని గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు కనుక నువ్వు జ్యూస్ తీసుకురాకపోతే నీ కూతురే నన్ను బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసిందని మీ ఆయనకు చెప్పేస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. సరే సరే జ్యూసే కదా నీకు కావాల్సింది, నేనే వెళ్ళి తీసుకువస్తానని చెప్పి అపూర్వ వెళ్తూ ఉంటే కీప్ it up అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమి కోసం పార్టీ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక భూమి గగన్ తనని వెతకడం చూస్తుంది. కానీ ఇప్పుడు గనక నేను ఈయన కంట పడితే మళ్ళీ ప్రేమిస్తున్నావా అని అడుగుతారు అని చెప్పి ఇక అలా కావాలనే గగన్కి దొరకకుండా భూమి తప్పించుకుంటూ ఉంటుంది. మరోపక్క చెర్రీ కూడా గగన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి సోదరా సోదరా అని చెప్పి అరుస్తూ ఉంటే ఏమైందిరా ఏంటి అరుపులు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు బర్త్డే పార్టీకి ఎందుకు వచ్చావని చెప్పి చెర్రీ అడుగుతాడు. నువ్వు వచ్చే విషయం పెద్దమ్మకి తెలుసా అని అంటూ ఉంటే తెలిస్తే అమ్మ రాణిస్తుందా, అందుకే చెప్పలేదు అని నేను భూమి కోసం వచ్చానని గగన్ అనగానే చెర్రీ షాక్ అవుతూ ఉంటాడు. ఇదేంటి అన్నయ్య భూమి కోసం రావడం ఏంటని చెప్పి చెర్రీ కంగారు పడుతూ, ఏంటి భూమి కోసమా అని చెప్పి అంటూ ఉంటే, నేను భూమి కోసం వెతుకుతున్నాను, ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి అలా గగన్ టెన్షన్గా వెతుకుతూ ఉంటే మరో పక్క చెర్రీ కూడా టెన్షన్ పడుతూ అసలు ఏం జరుగుతుంది, అన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పాడు కదా, కొంపతీసి ఆ అమ్మాయి భూమి అయితే కాదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. నాన్న, అన్నయ్య భూమి కోసం వచ్చాడట అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, వాడొస్తే నువ్వెందుకురా అంతలా టెన్షన్ పడుతున్నావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నీకు అన్ని విషయాలు తెలిసి కూడా నువ్వు ఇలా అనడం ఏమీ బాగోలేదు. ఎక్కడైనా లవర్స్ టీచ్ చేసుకుంటే బాగుంటుంది, కానీ తండ్రి కొడుకుని టీచ్ చేస్తే అస్సలు బాగోదంటూ చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఏమైంది వీడికి, ఈ మధ్య ఏదేదో మాట్లాడుతున్నాడేంటి అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర మినిస్టర్ గారికి మర్యాదలు చేస్తూ ఉంటారు. దగ్గరుండి తనే స్వయంగా జ్యూస్ ఇస్తూ ఉంటే ఇక గగన్ అక్కడికి వచ్చి కూర్చున్నా కూడా శరత్చంద్ర ఏమీ పట్టించుకోకపోవడంతో మినిస్టర్ శరత్చంద్రతో నా అతిథికి మీ చేతుల మీదుగా జ్యూస్ ఇవ్వలేదని ఫీల్ అవుతున్నాడేమో అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పని మనిషి జ్యూస్ తీసుకొని రావడంతో ట్రేలో నుండి జ్యూస్ తీసుకొని శరత్చంద్ర మినిస్టర్ గారి ముందు నవ్వుతున్నట్టుగా నటిస్తూ గగన్కి జ్యూస్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి మినిస్టర్ గారు రావడంతో గగన్కి దగ్గరుండి శరత్చంద్ర అతిథి మర్యాదలు చేస్తూ గౌరవిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత గగన్ మళ్ళీ భూమి కోసం వెతకడం మొదలు పెడుతూ ఉంటాడు. ఇక ఒక చోట చెర్రీకి భూమి కనిపిస్తుంది. అలా చూసుకోకుండా భూమి చెర్రీ ఇద్దరు వెనక నుండి ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. సారీ చెర్రీ, చూసుకోకుండా డాష్ ఇచ్చాను అని భూమి అంటూ ఉంటే, నేను నీ కోసమే వెతుకుతున్నాను, ఇంతలో నువ్వే దేవతలాగా నాకు ఎదురుపడ్డావు, మా అన్నయ్య నీకోసమే పార్టీకి వచ్చాడట అని చెర్రీ అంటూ ఉంటే, చెర్రీకి ఆయన మొత్తం చెప్పేశారా ఏంటి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతకీ మీ అన్నయ్య మీకు ఏం చెప్పారు అని భూమి అడుగుతూ ఉంటే, నీ కోసం వచ్చానని మాత్రమే చెప్పాడు అని చెర్రీ అంటూ ఉంటాడు. మా అన్నయ్య గుడిలో ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని ప్రపోజ్ చేశాడట, ఇంతలో ఒక బద్మాష్ వెధవ వచ్చి అంటూ చెర్రీ శరత్చంద్రాన్ని తిడుతూ ఉంటే అప్పుడు భూమి, ఆగు చెర్రీ, నువ్వు ఆయనను అలా తిట్టడం అస్సలు బాగోలేదు. ఆ అమ్మాయికి అంత కావాల్సిన వ్యక్తి అంటే పెద్ద మనిషి అయి ఉంటాడు కదా, మరి అటువంటి పెద్ద మనిషిని నువ్వు అలా ఎలా పడితే అలా తిట్టకూడదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ అమ్మాయికి కావాల్సిన వ్యక్తి కాబట్టే మీ అన్నయ్య ప్రపోజ్ చేసిన వెంటనే ఆ అమ్మాయి చేయి పట్టుకొని లాక్కుపోయి ఉంటాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును గుడిలో జరిగింది నేను నీతో ఏం చెప్పలేదు కదా, మరి కళ్ళకు కట్టినట్టు అక్కడ జరిగింది మొత్తం నాతో చెప్తున్నావేంటి అంటే, మా అన్నయ్య ప్రపోజ్ చేసిన ఆ అమ్మాయివి నువ్వేనా, మా అన్నయ్యని కొట్టి నిన్ను లాక్కొచ్చింది మావయ్య అంటూ చెర్రీ భూమిని అడుగుతూ ఉంటే ఇక భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి గగన్ ప్రేమిస్తున్న అమ్మాయి భూమి అన్న విషయం చెర్రీకి తెలిసిపోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.